హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Krishnaleela movie heroine Dhanya Balakrishnan తన కెరీర్, రొమాంటిక్ సీన్స్ గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. Intimate scenes చేయడం తప్పదంటూనే, తాను వాటికి దూరంగా ఉండటం వల్ల స్టార్ కాలేకపోయానని, అయితే ప్రస్తుత స్థితి పట్ల సంతోషంగా ఉన్నానని తెలిపింది. కర్ణాటక బ్యూటీ ధన్య బాలకృష్ణన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అవడానికి కన్నడ అమ్మాయే అయినా తెలుగులోనే ఎక్కువ సినిమాలు చేసింది. తెలుగులోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆమె హీరోయిన్గా నటిస్తున్న latest movie Krishnaleela. Young hero Devan నటిస్తూ, డైరెక్షన్ చేస్తున్న ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్లో హీరోయిన్ ధన్య బాలకృష్ణన్ మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేసింది. ఒకటి ఓటీటీకి వచ్చేస్తున్న కాంతార చాప్టర్ ఒకటి స్ట్రీమింగ్ డేట్ ఇదే. ఇండస్ట్రీలో ఉండాలంటే రొమాంటిక్ సీన్స్, Intimate scenes చేయడం తప్పనిసరి అని సంచలన కామెంట్స్ చేసింది. ఇంకా ఈ ఈవెంట్లో ఆమె మాట్లాడుతూ, కృష్ణలీల సినిమా అనేది నా కెరీర్కు మళ్లీ టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఈ సినిమాపై మేము చాలా నమ్మకంగా ఉన్నాము. నిజానికి, సినిమాల విషయంలో నాకు నేను చాలా కండీషన్లు పెట్టుకున్నాను. అందుకే స్టార్ని కాలేకపోయాను. Intimate scenes, రొమాంటిక్ సీన్స్ చేయొద్దని ముందే ఫిక్స్ అయ్యాను. అలా పెద్ద పెద్ద సినిమాను చాలా వదులుకున్నాను. అలాంటి సీన్స్ చేసుంటే స్టార్ స్టేటస్ను అనుభవించేదాన్ని. కానీ, నేను ఇప్పుడున్న పొజిషన్లోనే చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే, నాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అలాంటిది, ఈ స్థాయి వరకు వస్తానని ఎప్పుడూ అనుకోలేదు. అదే నాకు గొప్ప ఫీలింగ్ను అందిస్తుంది. అలాంటి పెద్ద సినిమాలు చేయడం కంటే, మంచి సినిమాలు చేయడానికే ఇష్టపడతాను అంటూ చెప్పుకొచ్చింది ధన్య బాలకృష్ణన్. దీంతో ఆమె చేసిన ఈ కామెంట్స్ ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ధన్య బాలకృష్ణన్ చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. స్టార్ స్టేటస్ కంటే తన విలువలను ఎంచుకున్న ఆమె నిర్ణయం సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా నిలిచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్.